Hello hi friends, welcome to our channel. Karthika Deepam 2 today ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం ఫ్రెండ్స్. కాశీ అలా అవ్వడానికి కారణం మీరేనంటూ కాంచన అన్న మాటల్ని గుర్తు చేసుకుని బాధపడతాడు శ్రీధర్. ఇంతలో స్వప్న రావడంతో మీ నాన్న తప్పు చేశాడని నువ్వు బాధపడుతున్నావా అని అడుగుతాడు. కాశీ తప్పు చేశాడు, అతని బుద్ధి మారిపోయిందని బాధపడుతుంది. తరువాత తండ్రి ఒడిలో పడుకుని ఏడుస్తుంది స్వప్న. కూతురు కోరుకున్నంత ప్రేమ కూతురు నుంచి దూరం అవుతుంటే ఏ తండ్రి మాత్రం తట్టుకోగలడు అని ప్రశ్నిస్తుంది. కాశీ మళ్ళీ వస్తాడని శ్రీధర్ చెబుతాడు. ఆడవాళ్లకు తండ్రి, భర్త, పిల్లల ప్రేమ కావాలని కోరుకుంటాం. మా మీద మీకున్న ప్రేమను ఎప్పటికప్పుడు టెస్ట్ చేస్తుంటామని బాధపడుతుంది. నేను పెట్టిన టెస్టుల్లో నువ్వే గెలిచావు, కానీ కాశీ ఓడిపోయాడు. అన్నయ్య ఎప్పుడూ ఒక మాట చెబుతాడు, ఒక మనిషి మీద మనం పెట్టుకున్న నమ్మకం మనం మోయలేనంత బరువుగా ఉంటుందని. అది కాశీ దించేసుకున్నాడు, నువ్వు మోస్తూనే ఉన్నావని ఏడుస్తుంది. ఆ మాటలు విన్న కావేరి కూడా బాధపడుతుంది. కార్తీక్ దశరథలు ఎప్పుడు వస్తారా అని గుమ్మం దగ్గరే ఎదురు చూస్తుంటుంది దీప. సుమిత్రకు ఏ ప్రాబ్లం లేదన్నారు, ఇప్పుడు మనసు చాలా తేలికగా ఉందని కార్తీక్తో అంటాడు దశరథ. సుమిత్రమ్మ గారికి ఎలా ఉందని దీప అడగ్గా ఏం పర్లేదు, అంతా బాగానే ఉందని అంటాడు దశరథ. కానీ కార్తీక్ ముఖం నీరసంగా ఉండడంతో దీపకి అనుమానం వస్తుంది. వంటగదిలో కూర్చుని వంట చేసుకోక బయటకు ఎందుకు వచ్చావని మండిపడతాడు కార్తీక్. మీకు ఏ ప్రాబ్లం లేదు కదా అని దశరథను సుమిత్ర అడుగుతుంది. అతను చెప్పకపోవడంతో ఏం జరిగిందో చెప్పమని కార్తీక్ని అడుగుతుంది సుమిత్ర. దశరథకు హెల్త్ బాలేదా అని శివనారాయణ టెన్షన్ పడతాడు. హెల్త్ బాలేదు అన్నది ఆయనకు కాదు నాకు అని అంటుంది సుమిత్ర. ఇదే నిజం అత్త, సమస్య నీకే వచ్చిందని మనసులో అనుకుంటాడు కార్తీక్. నాకు కొడుకైనా కోడలైనా ఒకటే, అసలు మీ కథ ఏంటో చెప్పండి, నాకు తెలియకుండా హాస్పిటల్ అంటున్నారు, టెస్టులు అంటున్నారు, అసలు ఏం జరిగిందని పెద్ద ఆయన నిలదీస్తాడు. ప్రతి 6 నెలలకు ఒకసారి బ్లడ్ టెస్టులు చెకప్లు చేయించుకోవాలి కదా అని కార్తీక్ కవర్ చేస్తాడు. ఆ విషయం కూడా నాకు తెలుసు, రిపోర్ట్స్లో ఏముందో చెప్పమని పెద్ద ఆయన అడగడంతో కార్తీక్ షాక్ అవుతాడు. ట్యాబ్లెట్స్ వాడమని చెప్పారు, ఆకుకూరలు తినమని చెప్పారు అంటాడు. అత్తకి వచ్చిన ప్రాబ్లం మీ అందరికీ చెప్పి 2 రోజుల్లో హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని మనసులో అనుకుంటాడు కార్తీక్. తరువాత ఏం చెయ్యాలో చెప్పమని పారు అడగ్గా కార్తీక్ సీరియస్ అవుతాడు. నువ్వు నీ చేదస్తం, మావయ్యకు విటమిన్ డి తక్కువగా ఉందని ఎండలో వాకింగ్ చేయమని చెప్పారని అంటాడు. అంతేనా అని అందరూ అడగ్గా రిపోర్ట్స్ చూపించమని శివనారాయణ ప్రశ్నించడంతో కార్తీక్ షాక్ అవుతాడు.
సెకండ్ ఒపీనియన్ కోసం నాకు తెలిసిన స్పెషలిస్ట్కి పంపిస్తానని అంటాడు పెద్దాయన. మాకు రిపోర్ట్స్ ఇచ్చిన డాక్టర్ హారిక గారు పెద్ద స్పెషలిస్ట్ అని కవర్ చేస్తాడు కార్తీక్. రిపోర్ట్స్ అడుగుతుంటే కబుర్లు చెబుతావేంటి, ఆ మెడిసిన్స్ నాకు ఇవ్వు, అవి దేనికి వాడతారో చూస్తానని అంటాడు. ఆ మాటలతో కార్తీక్ షాక్ అవుతాడు. మీరు ఇవన్నీ అడుగుతారని వాటిని కారులోనే దాచిపెట్టానని మనసులో అనుకుంటాడు కార్తీక్. డి విటమిన్ ట్యాబ్లెట్స్ కూడా ఏం చూస్తావు, మేం చదువుకోలేదా, కావాలంటే మావయ్యని అడుగు అంటాడు కార్తీక్. దశరథ కూడా ఎవరికీ ఏ ప్రాబ్లం లేదని అంటాడు. కానీ వీడు మనసులో ఏదో పెట్టుకుని బయటకు మరోలా చెబుతున్నట్లుగా ఉందని అంటాడు శివనారాయణ. వీడికి అలాంటిదేం లేదు. స్వప్న సొంత చెల్లెలు అయ్యుంటే బావ స్టేషన్లో ఉన్నందుకు ఎంతో కొంత బాధపడేవాడని అంటుంది పారిజాతం. ఆ మాటలతో శివనారాయణ సీరియస్ అవుతాడు. కాశీ విశ్వాసం లేని మనిషి, తప్పు చేశాడు, శిక్ష పడుతుంది, తప్పు చెయ్యకపోతే నిర్దోషిగా బయటకు వస్తాడని అంటాడు. నువ్వు పేరుకు చెప్పుకోవడానికే బంధాలు వాడుకుంటావు, కానీ కార్తీక్ బంధాల్ని కలుపుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాడు. నీకు పగలు పట్టింపులు, ఆస్తులు అంతస్తులు కావాలి, కానీ వీడికి మనుషులు కావాలి, వాళ్ళు బాగుండడమే కావాలని చెబుతాడు శివనారాయణ. ఆ మాటలతో కార్తీక్ బాధపడతాడు. వాడొక పూలతోట, నిత్యం పూస్తూనే ఉంటాడు, పరిమళిస్తుంటాడని అంటాడు పెద్దాయన. నీ మాటలు నేను నమ్ముతానని చెబుతాడు శివనారాయణ. రిపోర్ట్స్ కోసం వెళ్ళేటప్పుడు నన్ను కూడా పిలవచ్చు కదా అని జ్యోత్స్న అడగ్గా, మేం షాపింగ్కి వెళ్తున్నామా అందరినీ తీసుకెళ్ళడానికి అంటూ కార్తీక్ సెటైర్లు వేస్తాడు. చిన్నసారు కారు తీయమన్నారు, డ్రైవర్ని కదా కారు తీశానని అంటాడు. ఆ తర్వాత కార్తీక్ని కుర్చీలో కూర్చోబెట్టి పాయసం తీసుకొచ్చి ఇస్తుంది. ఉన్నట్టుండి పాయసం ఎందుకు చేశావని అడుగుతాడు కార్తీక్. నాకు తినాలని అనిపిస్తుంది, అందరినీ చూడాలని అనిపిస్తుందని అంటుంది సుమిత్ర. ఆ మాటలతో కార్తీక్ బాధపడుతుండటంతో దేవకు అనుమానం వస్తుంది. బావేంటి హ్యాపీగా ఉన్నట్లు నటిస్తున్నాడని జ్యోత్స్నకి కూడా అనుమానం వస్తుంది. కార్తీక్కి సుమిత్ర పాయసం తినిపిస్తుంది. నాకు నువ్వు దూరం అవుతున్నట్లే ఉంది. ఈ 2 రోజుల్లో అందరికీ ఈ నిజం ఎలా చెప్పాలో ఏం అర్థం కావడం లేదని కార్తీక్ బాధపడతాడు. నా మనవడిని బాధపెట్టి మీరంతా సంతోషంగా ఉంటారా అని పారిజాతం రగిలిపోతుంది. బావ నా దగ్గర ఏదో దాస్తున్నాడని దీపకు అనుమానం వస్తుంది. ఫుడ్ కల్తీ, తాను అరెస్టు కావడం గురించి ఆలోచిస్తుంటాడు శ్రీధర్. అయిపోయిందని అనుకున్నా నా జీవితానికి నా కొడుకు మళ్ళీ వెలుగునిచ్చాడు. నీకు జన్మనివ్వడం తప్ప నీ కోసం గొప్పగా చేసింది ఏదీ లేదు. నీ కోసం ఏదైనా చెయ్యాల్సి వచ్చిన రోజున అప్పుడు ఖచ్చితంగా చేస్తానని అనుకుంటాడు. జ్యోత్స్న జాతకం మొత్తం మన దగ్గర ఉంది కదా, దానిని తీసుకెళ్ళి మావయ్య గారి ముందు పెడితే మనవరాలని ఏం చెయ్యాలో ఆయనే చూసుకుంటాడని అనుకుంటాడు శ్రీధర్.
కానీ ఫైల్స్ ఎక్కడా కనిపించకపోవడంతో శ్రీధర్ మొత్తం వెతుకుతాడు. ల్యాప్టాప్లో కూడా ఫైల్స్ లేకపోవడంతో అకౌంట్స్ మొత్తాన్ని ఎవరు డిలీట్ చేశారు, అసలు దీని గురించి జోష్నకి ఎలా లీక్ అయింది అని ఆలోచిస్తాడు. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.